Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఎనిమిది గంటల యాభై నిమిషాలకు కర్ణాటక రాష్ట్ర కోలార్ టమాటా మార్కెట్ నుంచి ధరల వివరాలు మీకు అందిస్తున్నాము. ఈరోజు తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరవ తేదీ శుక్రవారం. రైతు సోదరులకు నమస్కారం. డైరెక్ట్గా మనం ధరల్లోకి వెళ్దాం, తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రధానంగా పదహైదు కేజీల బాక్స్ వెయిట్తో ధరలు వేలం వేస్తారు. ఈరోజు అయితే ధరలు అయితే మందకొడిగానే సాగుతున్నాయి. పెద్ద ఎఫెక్టివ్గా అయితే ఏం లేవు, స్లోగానే ఉన్నాయి. ధరలు అయితే తగ్గుముఖంలో ఉన్నాయి. యావరేజ్ ధరలు ఎత్తుకుంటే రెండు వందల రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు ఎక్కువ లాట్లు అన్ని మండీల్లోనే వెళ్తున్నాయి. ఇక టాప్ ధరలు ఎత్తుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ మనకు అందిన సమాచారం ప్రకారం మూడు వందల ముప్పై రూపాయలు. ఇక ఇంకా మార్కెట్ ఉంది కాబట్టి ఇంకా ఏమన్నా ధర పెరిగితే మరొక వీడియోలు అందిస్తాను. ఇక లో క్వాలిటీలో మీడియాలో తెలుసుకునే ముందుగా వీడియోను తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే బాగా చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే ఇక్కడ యాభై రూపాయలతో ప్రారంభమై వంద వంద యాభై వరకు వెళ్తున్నది. ఇక మీడియాలు అయితే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రూపాయల వరకు వెళ్తున్నది. ఇంకా క్లాస్ ఐటమ్స్, టాప్ ఐటమ్స్ అయితే ముందే చెప్పుకున్నట్లుగా రెండు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల రూపాయలు, మూడు పది, ఇరవై, ముప్పై, మూడు ముప్పై రూపాయల వరకు వెళ్తున్నాయి. Kolar market tomato top price today three hundred thirty rupees only. ఇంకా ఏమైనా పెరిగితే మరొక వీడియోలు అందిస్తాను. ఇక వంకాయ ధరలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్న రైతులు Chennai market R C media tomato and brinjal prices లింక్లో ఓపెన్ చేసి చూడొచ్చు. చెన్నై మార్కెట్ నుంచి మిడ్ నైట్ రెండు గంటలకు ఎన్విటి కుమార్ మార్కెట్ ద్వారా మండిది ఓనర్ ద్వారా ఖచ్చితమైన ధరలు తెలుసుకొని మీకు అందించాము. ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు ఆ వివరాలు తెలుసుకోవాలంటే ఆ వీడియో ఓపెన్ చేసి, చెన్నై మార్కెట్ వీడియో ఓపెన్ చేసి మీరు ఆర్సీ మీడియాలో చూడొచ్చు. Thank you for watching R C media. Thank you.